Hi guys, welcome to daily family routine. ఈరోజు మనం చేసుకోబోయేది mutton Curry అండి. దానికోసం మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలండి. ఫైన్గా కాకుండా పొడువుగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ వేసుకోవాలి. వాటిని బాగా ఎర్రగా వేపుకోవాలండి. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకొని వాటిని మిక్స్ చేసుకోవాలి. అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది నేను చేసుకోబోయే చికెన్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుంటున్నాను కాబట్టి నేను ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని వాటిని ఆనియన్స్కి మిక్స్ చేసి పట్టించేలాగా చూసుకోవాలి. తరువాత మనం కడిగి శుభ్రం చేసుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ మటన్ని మనం వేసుకోవాలండి. ఆ వేసుకున్న తర్వాత మనం ఆ ఆనియన్స్ పసుపుకి పట్టిన మసాలా అంతా ఈ మటన్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని కొద్దిసేపు వదిలేయాలండి. కొద్దిసేపు వదిలేస్తే అందులో ఉన్న వాటర్ అన్నీ మనకి బయటికి వస్తుంది. బయటికి వచ్చిన తర్వాత అది ఆయిల్ అన్నీ ఇనికిపోయి ఆయిల్ సపరేట్ వాటర్ అన్నీ ఇనికిపోయి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం అందులో ఒక one and half tea table spoon కారం వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలబెట్టుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కారం వాసన అంతా పోయేంత వరకు ఉంచుకోవాలి. కారం వాసన అంతా పోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ఒక వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. లేకపోతే ఒక two glasses of water, tea tea తాగే గ్లాస్ వాటర్ పోసుకుంటే మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్కి సరిపోతుంది. అది కొంచెం ఉడుకు పట్టిన తర్వాత మనం కుక్కర్ మూత క్లోజ్ చేసుకొని ఒక ట్వెల్వ్ విజిల్స్ రావాలండి. ట్వెల్వ్ విజిల్స్ అవుతే మనకి మటన్ ముక్క ఉడికిపోతుంది. అది ట్వెల్వ్ విజిల్స్ అయిపోయిన తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. అప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం మగ్గ పెట్టుకొని దింపేసుకుంటే మనకి మంచి mutton Curry రెడీ అవుతుందండి. ఇది రోటీలోకి, బిర్యానీలోకి అయితే బాగుంటుంది. Thanks for watching. నచ్చినట్టయితే please like, share and subscribe.